హాయ్ అండి.
హాయ్ అండి, welcome to Ramya Vantagadhi channel. ఈరోజు మనం అందరికి ఎంతో ఇష్టమైన sweet ఐటమ్ చేయబోతున్నాం.
sweet.
అది వచ్చేసి డబల్ కా మీఠా. ఇగో చూడండి, డబల్ కా మీఠా చేయడానికి బ్రెడ్ తీసుకొచ్చినాం. మీరు బేకరీలో డబల్ కా మీఠాకి కావాలని బ్రెడ్ అడగండి, అప్పుడు ఇస్తారు. ఇట్లా కట్ చేసిన బ్రెడ్ అయితే అది కూడా బాగానే ఉంటుంది, కానీ కొంచెం హల్వా లెక్క మెత్తగా అయిపోతుంది అనమాట. ఇలాంటిది అయితే కొంచెం క్రిస్పీగా చూడండి, మేము కట్ చేసి ఇట్లా ఫ్రై చేస్తాము, అప్పుడు తెలుస్తుంది. ముందుగా ఇదంతా కట్ చేసుకోవాలి. దీని మీద ఇదంతా ఇటు సైడ్ ఇటు సైడ్ ఇవంతా కట్ చేసుకొని ముక్కలు కట్ చేసుకుందాం. పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఇదంతా మంచిగా ఇట్లా కట్ చేసుకోవాలి. ఇకండి, ఇది మొత్తం ఇట్లా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని మంచిగా బాక్సెస్ టైప్లో, స్క్వేర్ టైప్లో కట్ చేసుకుందాం. ఈ సైజులో మంచిగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి మనం డీప్ ఫ్రై చేసినాక చూడండి ఎంత బాగుంటాయో.
ఇప్పుడు పొయ్యి వెలిగిద్దాం, కళాయి పెట్టుకుందాం, నూనె పోసుకుందాం.
ఆయిల్ ఎక్కువ ఉన్నా ఏం కాదు, తర్వాత మళ్ళీ దేంట్లోకైనా యూజ్ చేసుకోవచ్చు. ఎక్కువ ఉంటేనే మంచిగా ఈ ఫ్రై అనేటివి మంచిగా అవుతాయి.
ఎక్కువ పోసుకున్నా కూడా ఏం కాదు.
ఆయిల్ కూడా బాగా వేడెక్కొద్దు, ఒక 75% అంటే మామూలుగా వేడైన తర్వాత పోసి
అంత అంత విన్నాను. నూనె మామూలుగా వేడెక్కితే చాలు, బాగా కాగితే అది మాడిపోయినట్టు అయితే. ఇప్పుడు కాగక ముందు వేసి వేయించాలి.
కాగకముందే వేసుకోవాలి.
వేస్తాను ఇప్పుడు
వేసుకుందాం. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ప్రాసెస్ ఏంటి, ఎలా చేయాలి ఏందనేసి మీకు అర్థమవుతుంది.
చేస్తాను. కానీ ఒక
మన వీడియోస్ అందరు చూస్తారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఒక లైక్ చేస్తే మాకు ఎంకరేజ్మెంట్ గా ఉంటది, ఇంకా మంచి మంచి చేయాలనిపిస్తుంది.
ఇంకా ఇంకా కొత్త కొత్త వీడియోలు చేయాలని మాకు కూడా హుషారు వస్తూ ఉంటుంది. అందరు మంచిగా చేస్తారు, మాకు ఎంకరేజ్ చేస్తారని మాకు కూడా హుషారు వస్తూ ఉంటుంది. మీరు కూడా కొంచెం చేయాలి, లైక్ చేయాలి.
లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కడం వల్ల మేము ఏదన్నా వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేయండి.
బ్రౌన్ కలర్ అయినాయి తీసుకుందాం.
మంచిగా ఇట్లా ఈ కలర్ రావాలి.
ఇగో ఇట్లా కావాలి మంచిగా, ఈ కలర్ వస్తే మంచిగా ఉంటుంది.
ఇక కట్ చేసుకున్నాం కదా, అట్లా కట్ చేసుకునే షేపుని బట్టి చూడండి ఎంత మంచిగా వచ్చినా చూడడానికి కూడా. వేసానా ఇప్పుడు
అలాగే ఈ వేగినట్టు ఇవి కూడా మిగతాయి కూడా అన్నీ మళ్ళీ ఆ కలర్ వచ్చేదాకా మంచిగా వేయించుదాం. పన్నీర్ ముక్కలాగా ఎంత బాగుందో చూడండి, మంచిగా ఉంది, క్రిస్పీ క్రిస్పీగా వచ్చేది,
నొక్కత్తమ్మా.
మంచిగా ఉంటుంది. ఇది తీసి
కలరు ఆ కలరే రావాలి, ఇంకెక్కువ కలరు రావద్దు, నల్లగా అయింది.
ఇప్పుడు మనం పాకంలో వేస్తాం కాబట్టి ఇక మంచిగా చక్కెర పాకం మంచిగా ఉంచుతుంది, sweet బాగుంటుంది.
మరి అవి ఇవి
లీటర్ పాలు,
ఒక లీటరు క్రీమ్ మిల్క్ తీసుకున్నాం. అందులోకి నీళ్ళు పోసుకుందాం.
ఒక లీటర్ పాలకి ఒక హాఫ్ లీటర్ నీళ్ళు,
ఒక హాఫ్ లీటర్ నీళ్ళు. ఇట్లా లోతుగున్న గిన్నె కాకుండా మంచిగా ఇట్లా వెడల్పున్న గిన్నెలలో అయితే ఇట్లాంటి sweet ఐటమ్స్ అవి చేసుకోవడానికి మంచిగా ఉంటుంది. అంటే అవి పీసులు పీసులు కట్ చేసినాం కదా, విడివిడిగా మంచిగా అట్లా బాగుంటుంది అనమాట. దీంట్లో ఒకటేసారి ఏమైందంటే హల్వా లెక్క అయిపోతుంది.
వెడల్పు గిన్నె కావాలి దానికి.
వెడల్పు గిన్నె అయితే మంచిగా ఉంటుంది చేయడానికి, ఎక్కువ క్వాంటిటీ చేసినప్పుడు. ఇక తక్కువ అంటే మామూలుగా చిన్న చిన్న వాటిలో చేసుకున్నాం కదా, కానీ ఎక్కువ చేసుకున్నప్పుడు అయితే వెడల్పు గిన్నెలు ఉంటేనే మంచిగా ఉంటుంది. ఇక చూడు ఇప్పుడు తెప్పగట్టిన మీగడ ఇట్లా రావాలి మీగడ.
అగో అగో మీగడ
ఇగో ఈ క్రీమ్ మిల్క్ కాబట్టి మంచిగా వస్తున్నాయి.
మంచిగా వస్తుంది,
ఇక క్రీమ్ మిల్క్ లేకపోయినా నార్మల్ అయినా పోసుకోవచ్చు, కాకపోతే టేస్ట్ మంచిగా ఉండాలనుకుంటే ఇట్లా. లీటరు పాలు తీసుకున్నాం కదా, ఇదంతా మంచిగా మీగడంతా ఇట్లా వచ్చింది చూడండి, సన్న మంట మీద మంచిగా మరగనియాలి.
మంచిగా మీగడంతా ఇట్లా తేప కట్టింది మీగడ. ఇగో
ఇప్పుడు ఇందులోకి కేజీ చక్కెర తీసుకుందాం,
ఇగో ఇట్లా ఇలా.
ఇలాచి పౌడర్.
ఇప్పుడు ఫుడ్ కలర్ వేసుకుందాం.
ఇప్పుడు ఈ పాలు మసలంక చక్కెర వేసిన, చక్కెర, ఇలాచి పౌడరు, ఫుడ్ కలర్ కూడా వేసుకున్నా. కేసర్ ఎల్లో కానీ కేసర్ ఆరెంజ్ కానీ ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఇక వేసినాం, ఇదంతా మసిలింది. ఇప్పుడు ఈ పీసులు అనేటివి ఇందులో వేసుకుందాం.
కొన్ని కొన్ని కొంచెం కొంచెం వేసుకోవాలి.
మొత్తం ఇప్పుడు దగ్గరికి అయింది. పొయ్యి బంద్ చేసి ఇవి వేసుకుందాం. బాదం అవి కూడా వేద్దాం. ఇది వేసినాక పైన వేద్దాం, ఇవి కనబడతాయి. వేనీరు. వావ్, చూడండి చూడండి, dabulkameta రెడీ. ఈ పేనీరు వేసుకోవడం వల్ల దాని టేస్ట్ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
dabulkameta రెడీ అయింది. టేస్ట్ చేసి చెప్తాను, రుచి చూసి చెప్తాను ఎలా ఉందో. మేము తిన్నాక చెప్తాం. మీరు కూడా ఈ మేము ఎట్లా చేసినామో అట్లా చేసుకొని తిని చూడండి, అప్పుడు తెలుస్తుంది.
ట్రై చేయండి.
ట్రై చేయండి. చాలా బాగుంది. బా sweet కరెక్ట్గా సరిపోయింది, చాలా బాగుంది.
కరెక్ట్గా సరిపోయిందా? చాలా బాగుంది. ఇట్లా ఈ పేనీరు కూడా
తినాలనుకున్నా కానీ రుచి చూసి మొత్తం తినేస్తున్నా.
ఇట్లా పేనీరు వేయడం వల్ల కూడా అసలు అదొక టేస్ట్ ఉంది కదా అత్తమ్మ, మంచిగా ఉంది.
చాలా మంచిగా ఉంది. మంచిగా ఉంది. ఆహా, ఎంత బాగుందంటే తీయగా అసలు చాలా బాగుంది. ఎంత బాగుందంటే తీయగా అసలు చాలా బాగుంది.
ఆ పాలలో వేసినాక అసలు కలపొద్దు, కొద్దిసేపు సిమ్లో పెట్టేసి అట్లా వదిలేయండి. మంచిగా ఇట్లా ఉంటుంది షేప్.
బా ఎంత బాగుందో, అమృతం లాగానే ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అలాగే మంచి మంచి వీడియోలతోటి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.
మీ ముందుకు వస్తాం.
బాయ్.
బాయ్.